హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్ అయితే మా పాపకైతే వాళ్ళ టీచరు హోంవర్క్ ఇవ్వడం జరిగింది. సో తనైతే ఈ వర్క్ ని చాలా పర్ఫెక్ట్ గా కంప్లీట్ చేసింది. చూడండి, యాజ్ it is అలానే దించింది. కాకపోతే ఆ చెవులు కొంచెం పెద్దగా అయినాయి, అయినా పర్లేదు. తన ఏజ్ కి తను ఈ విధంగా డ్రా చేసినందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బాగా అసలు మా హెల్ప్ తీసుకోకుండా తనైతే డ్రా చేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏమైనా మాట్లాడంటే thank you everyone అని చెప్తుంది. టైటిల్ ఏంటంటే the mouse and the pencil అని అయితే ఉన్నది. సో చూడండి, మీ పిల్లలు కూడా ఇదే విధంగా డ్రా చేస్తారా లేదా అనేది కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే నేనైతే నా చిన్నప్పుడు అయితే నాకైతే డ్రాయింగ్ సరిగ్గా వచ్చేది కాదు, కానీ మా పాప మాత్రం చాలా పర్ఫెక్ట్గా వేస్తుంది. I'm so happy. Thank you for watching. Keep smiling. Bye bye.